హలో అండి, welcome to Aarna Sarees. ఈవేళ మనం చూడబోయేవి కంచిపట్టు. కంచిపట్టులో రేషం బోర్డర్ అండి ఇది. దీంట్లో ఇది మనం ఓపెన్ చేస్తే లైట్ పింక్ బ్లౌజ్. దీని ప్యూరిటీ ఇక్కడ తెలుస్తుంది చూడండి, థ్రెడ్. దీని పళ్ళు వచ్చి ఇది పళ్ళు. శారీ అంతా ఓవరాల్గా ఇలా. పింక్ చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ వచ్చి సీ గ్రీన్ శారీ. బ్లౌజ్, ఇది పళ్ళు. ఇదన్నీ సింగిల్ కలర్స్తో ఉన్నాయండి ఇవి. సెల్ఫ్ ప్యూర్ కంచిపట్టు. నెక్స్ట్ కలర్ వచ్చి మంచి లావెండర్. పళ్ళు. ఏ శారీ అయినా కూడా మనం ఓపెన్ చేసి చూపిస్తేనే వాటి అందం తెలుస్తుందండి. వీటి థ్రెడ్స్తో మనకి ఇది ఎంత ప్యూరో అర్థమవుతుంది. బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చి మంచి ఆరెంజ్. ఆరెంజ్ ట్రెండింగ్ కలర్గా ఉంది. ఆరెంజ్ శారీస్ అయితే పెట్టగానే అయిపోతున్నాయండి. చాలా బాగుంది శారీ అయితే. మన దగ్గర ఎన్ని కంచిపట్లు ఉన్నా మనం వీటిని వీడియోలు చేయడం చాలా తక్కువగా చేసాం. అందుకని మన దగ్గర ఈ చీరలు ఉన్నట్టు చాలామందికి తెలియదు. ఒక్కసారి పరిచయం చేద్దామని వీడియో చేయడం అవుతుంది. బ్లౌజ్, స్టార్టింగ్ ఇది పళ్ళు, బ్రైట్ ఆరెంజ్, రెడ్డా ఆరెంజా అన్నట్టుగా ఉందండి కలరు. దీంట్లో ఉన్న డిజైన్, దీని వ్యూ, దీని బ్యాక్ సైడ్ కూడా అంతే నీట్గా ఉంది. ఎక్కడ తట్టుకోవడం కానీ అది లేదు. ఇలా నెక్స్ట్ కలర్ వచ్చి గ్రీన్ అండి. ఇది యాపిల్ గ్రీన్. ఇది ఇలా క్రాస్ లైన్స్తో బ్లౌజ్, పళ్ళు. చాలా బాగుంది green. Next colour orange and pink, రెండు డబుల్ షేడ్తో ఉందండి. ఇది కొంచెం పెద్ద బుట్టి, సన్న చెక్స్, కొంచెం వింటేజ్ కలెక్షన్లా అనిపిస్తుంది ఇది. పింక్ అండ్ ఆరెంజ్ కూడా మంచి డిమాండ్ ఉంది. దీని థ్రెడ్ వచ్చి దీంట్లో శారీలో జరీ ఉండడంతో ఇది పళ్ళు. ఇక్కడ మనకు సాఫ్ట్గా తెలుస్తుంది చూడండి, శారీలో జరీ ఉండడం వల్ల కొంచెం రఫ్గా అనిపిస్తుంది. ఈ ప్లెయిన్గా ఉన్న చోట చాలా సాఫ్ట్గా ఉంది. ఈ థ్రెడ్స్ కూడా మంచి పట్టం తెలుస్తుంది చూడండి. నెక్స్ట్ రేషంలోనే మెహందీ గ్రీన్. ఇవి కూడా చాలా సింపుల్గా ఈ గ్రీన్. ఇది పళ్ళు, ఇది ఈ శారీ స్నేహ గారు కట్టుకోవడం పిక్చర్లో ఫోటో ఉంది నా దగ్గర. చాలా బాగుంది ఆవిడకి చీర. Next colour peach pink. నాకు ఈ కలర్ ఇష్టం అవడంతో ఈ కలర్ శారీస్ ఎక్కువ ఉన్నాయి. అంటే నేను సెలెక్ట్ చేసేటప్పుడు ఎక్కువగా నాకు ఈ కలర్స్ నచ్చినాయి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. బోత్ సైడ్ సేమ్ బార్డర్తో ఉంది. కవిత ఎక్సలెంట్, బాగుంది. ఈ కలర్ అయితే చాలా బాగుందండి. దీని మీద నాకు ఒక సన్న డిజైన్ శారీని హైలైట్ చేస్తుంది. కొంచెం లైట్ పింక్ మీద డార్క్ పింక్తో సన్న వీవ్తో మంచి డిజైన్ ఉంది. కలర్ వచ్చి ఇదొక ఏం కలర్, ఇది గచ్చకాయ కలర్ అనుకుంటండి, పేస్టల్ కలర్. దీని బ్లౌజ్ ఇవన్నీ డబుల్ షేడ్స్తోనే ఉన్నాయి. శారీ వచ్చి ఇది పళ్ళు, ఇది పళ్ళు, శారీ ఇలా. ఇవన్నీ సెల్ఫ్ వీవ్తో ఉన్నాయండి. కొంచెం పేస్టల్ నచ్చే వాళ్ళకైతే ఈ శారీ చాలా బాగుంటుంది. కొంచెం నైట్ టైం ఫంక్షన్స్కి లైట్ కలర్ చాలా బాగుంది. ఇక దీంట్లో కలర్స్ పింక్, పైన స్మాల్ బోర్డర్, కింద బిగ్ బోర్డర్. ఇది బోత్ సైడ్ ఈక్వల్ బోర్డర్. దీంట్లో కొంచెం డార్క్ అవుట్లైన్స్ ఉన్నాయండి. ఇది కూడా పీచ్ అండ్ పింక్, ఇది చాలా బాగుంది. దీని వ్యూ వచ్చి లతలా, సన్న లతలాగా తీగ చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి red and red, orange mix red.
లాస్ట్ టైం ఇలాంటి శారీ పెడితే అది అయిపోయిందండి, ఇది రీస్టాక్ చేసాం. ఇది లెవెండర్ రేషం బోర్డర్. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.